Friends, welcome to my channel Ramu usha vlogs. ఈరోజు చూడండి, మనకైతే పని అయితే లేదు. నేను ఏం పెడుతున్నా అనుకుంటున్నా నెత్తికి? నేనైతే మెంతులు పెరుగు అయితే పెడుతున్నా. మెంతులు అయితే మిక్సీ చేసుకున్నా. ఫస్ట్ అయితే వన్ డే ముందు అయితే నానబెట్టిన, అవి అయితే మిక్సీ అయితే చేసుకున్నా. దాంట్లో పెరుగు అయితే కలుపుకొని అయితే పెడుతున్నా. ఇదైతే ఎందుకు పెడుతున్నా అనుకుంటున్నా, డాండ్రఫ్ అయితే ఎక్కువైతే ఉంది, చాలా డాండ్రఫ్ అయితే ఉంది. ఇట్లా చేతికి ఇట్లా అంటే లేచి అయితే వస్తుంది. అందులో అది గీకి గీకి అయితే మొత్తం చెక్కులు చెక్కులు అయితే వస్తుంది. ఈరోజు అయితే నాకైతే మస్తు పని అయింది. వచ్చి కొంచెం సేపు కూడా అయితే పండుకోలేదు. మెంతులు పెట్టినా, నేను ఆయిల్ పెట్టుకున్నా, పిల్లలు కూడా ఆయిల్ పెట్టిన, వాళ్ళ అమ్మ అండ పెట్టిన. ఉదయ్ అయితే లేచిండు, వాడైతే అన్నం తింటుండు. వాళ్ళిద్దరు లేచే కల్లా అయితే ఈ మెంతులు అయితే పెట్టుడు అయిపోయింది. మొత్తం పైన బ్యాగ్లో నా వెనుకున్న బ్యాక్ సైడ్ మొత్తం అయితే చదిరేసిన. మళ్ళీ అయితే వీడియో తీసుడు అయితే మర్చిపోయినా. అయిపోయినాక చూడండి, ఊరికి పోయి వస్తే ఎంత పని ఉంటుంది అంటే చాలా పని ఉంటుంది. ఇక్కడ సైడ్ బట్టలు కూడా వేసిన, మస్తు బట్టలు వేసిన మడతైనికే. ఎన్ని బట్టలు వదిలిపెట్టి అయితే వీళ్ళకైతే మెంతులు అయితే పెడుతున్నా. ఊరికి పోయి వస్తే ఆ బ్యాగ్లో చీర తీసి, ఈ బ్యాగ్లో ఉదయ్ డ్రెస్ తీసి, ఆ బ్యాగ్లో వేసి డ్రెస్ తీసి, అది తీసి ఇది తీసి మొత్తం ఆల్ రౌండ్ మిక్స్ అయితే అవుతుంటాయి. మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయితే అయినాయి. అవన్నీ అయితే చదివిన. ఈరోజైతే కొంచెం కూడా టైం లేకుండే అలసిపోయినా చూడండి. నేను ఒకడు మెంతులు పెట్టి మెంతులు పెట్టి అంటే వన్ డే ముందే నానబెట్టి అయితే పెట్టేస్తున్నా. డాండ్రఫ్ అయితే మంచిగా అయితే పోతుంది. వాటర్ వాటర్ కూడా అయితే మస్తు పడతాయి స్నానానికి. ఎందుకంటే అవి ఎట్లుంటాయి, జిడ్డు జిడ్డు ఉంటాయి. నానబెట్టి మిక్సీ పెడితే మంచిగా అయితే పోయింది. నానిపోయినాకైతే మంచిగా అయితే నానిపోయింది. డాండ్రఫ్ అయితే మొత్తం చెక్కులు చెక్కులు అయితే వచ్చేసింది. ఇంకొకటి ఒక టూ టైమ్స్ పెట్టుకుంటే చాలు. ఇక్కడ ఉదయ్ చూడండి, అన్నం అయితే తింటుండు మంచిగా కూర్చొని.
ఇంకోటి ఏంటంటే అవి అయితే మొత్తం అయితే పని అయితే అయిపోయింది. ఈరోజు అయితే బజ్జీలు అయితే చేసిన. మా బావ కొడుకు వచ్చిండని చెప్పిన కదా, ఇంకేం చేసి పెట్టకపోతే బాగుంటుందా, పిల్లగాడు బోర్ కొడుతుంది అనేసి. బయట ఫుడ్ అయితే ఎంత మంచిది కాదు, అప్పుడప్పుడు తిన్నీకి మంచిదే కానీ అందరు తిన్నీకైతే చాలా డబ్బులు అయితే అందుకే అనేసి నేనైతే సాటర్డే రోజు అయితే బజ్జీలు అయితే తీసుకొచ్చిన. బజ్జీ మిర్చి అవి అయితే తీయడండి. లోపల ఇట్లా పొట్టు తీసుకొని ఫస్ట్ అయితే నేనైతే పిండి కలిపి పెట్టుకున్నా. పిండిలో అయితే కొంచెం మెంతి పొడి, కింద సోడా, పసుపు, కొంచెం ఇంగువ, వంటలు వేసే ఇంగువ, జీలకర్ర పౌడరు, వాటర్, ఉప్పు వేసి అయితే మంచిగా అయితే కలుపుకొని అక్కడైతే పెట్టుకున్న. క్యాప్ వేసి వేసుకొని ఇక్కడైతే మిర్చిలో ఉన్న చిలకలు అయితే తీసేసిన. మనిషికి త్రీ త్రీ అయితే చేసిన. ఎట్లయినా బయటదే అయితే తింటారు కానీ ఇంట్లో అయితే అంత ఇష్టంగా అయితే తినరు. ఇప్పుడు నేను చేసే తీరుగా చేయండి. మిర్చి అయితే అస్సలు మంట ఉండదు అనుకోండి. లోపటైతే చిలక అయితే తీసి అవి అయితే ఉడికి నీళ్ళు అయితే వాటర్ మంచి బాయిల్ చేసి ఆ వాటర్లో అయితే అవి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే దాని పవర్ అంతా, దాని మిర్చి పవర్ అంతా అయితే వెళ్ళిపోతుంది. మనం మామూలుగా కూడా చిన్న పిల్లగాళ్ళు కూడా తింటారు. మనం మిర్చి బజ్జీతో తింటేనే కదా మస్తు ఉండేది. ఇప్పుడు హోటళ్ళల్లో కూడా ఇట్లనే చేస్తారు. కొంతమంది అయితే చేస్తారు, కొంతమంది అయితే చేయరు. నేనైతే మేడం వాళ్ళ ఇంట్లో వంట చేస్తే మటుకి ఇగో ఈ స్టైల్లో చేస్తా, మంచిగా అయితే ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది ఇట్లయితే చేస్తే.
టేస్ట్ బాగుంటుంది, పిండి కూడా మంచిగా పడుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, మనం అట్లా ఇట్లా చిలక తీయకుండా ఇట్లనే డైరెక్ట్గా వేస్తే పిండి దానికి ఎక్కడి నుంచి పడుతుంది మీరైతే చెప్పండి. ఇట్లా చిలక తీసుకొని కొంచెం వాటర్లో ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకుంటే పిండి అయితే దానికైతే అంటి మంచిగా అయితే బజ్జీలు అయితే అవుతుంటాయి. నేను ఇవన్నీ పెట్టే కల్లా మమ్మీ అయితే వచ్చేసింది. మమ్మీ వచ్చేసింది. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ అయితే చేసినప్పుడు అయితే వీడియో అయితే తీయలేకపోయినా, అయ్యో లాస్ట్లో మర్చిపోయినా అనేసి మమ్మీకి మమ్మీకి చేసి ఇచ్చేసిన. చెల్లె తింటారు, మమ్మీ తింటుంది, మళ్ళీ డ్యూటీకి టైం అవుతుందని మళ్ళీ తొందర తొందరగా మళ్ళీ పిల్లగాళ్ళు కావాలంటే పిల్లగాళ్ళకు కూడా చేసిన. లాస్ట్లో ఒక ఫోర్ ఫైవ్ ఏమో ఉంటే మటుకి మళ్ళీ అవైతే వీడియో అయితే తీసిన. చూడండి, ఇలా అయితే బాయిల్ చేసుకుంటే దాన్ని అంతా వెళ్తే దాని రసం చూడండి ఎట్లా వెళ్తుందో. అయితే చూడండి, ఫస్ట్ అయితే పొంగినాయి కదా వాటరు. ఇప్పుడైతే వాటర్ పొంగుడు కాదుగా, మన మిర్చి ఉడకను కూడా ఉడికినట్టు అనిపించదు, కానీ వేడి అయిపోతుంటుంది. అవైతే తీసుకోవాలా, చాలా ఉడకనియొద్దు. నార్మల్గా మిర్చి ఇట్లా కాలిపోవాలా పట్టుకుంటే, అట్లా ఉంటేనే ఇది మళ్ళీ ఇవి కొంచెం కూల్ అయినాక ఒక్కొక్కసారి కొంతమంది అయితే కూల్ వాటర్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే కూల్ వాటర్లో ఏమి వేసుకోవట్లే. ఇవైతే ఇలా నుంచి తీసి మిర్చీలు అయితే వేసేసిన. అలా ఆయిల్ అయితే పెట్టుకున్న కళాయిలో ఆయిల్ అయితే వేసుకున్న, అదే కడాయిలో ఆ కడాయి అయితే కడుక్కొని ఆయిల్ అయితే మంచిగా అయితే వేడైంది. ఆయిల్ వేసుకున్నాకైతే ఈ బజ్జీలు అయితే అల్లం ముంచి అయితే అల్లం అయితే వేసేస్తా. చూడండి, చేసేదైతే తినేదైతే కొంచెం అయితే గిన్నెలు అయితే ఎన్ని ఎన్ని పడతాయో చూడండి. బజ్జీలు ఎంత బాగున్నాయో. ఇంకా లాస్ట్కి అయితే ఉండు ఇవి అయితే ఉండే ఇంకా నాలుగైదు బజ్జీలు అయితే ఉన్నాయి, అవి వేస్తే కంప్లీట్ అయిపోతుంది. లాస్ట్లో అయితే వీడియో అయితే తీసిన. పిండి చూడండి, పిండి అయితే ఇట్లా మందం కొంచెం మందంగా ఉండాలా, జోరుగా ఉండొద్దు. ఈ పిండి అయితే మంచిగా
పిండినైతే మరీ మెత్తగా కాకుండా మరీ జోరుగా కాకుండా కొంచెం బజ్జీకి అతికేటట్టుగా అయితే చేసుకోండి. ఇట్లా చేస్తే అయితే బజ్జీలు అయితే మనకు హోటల్ స్టైల్లో వస్తుంటాయి. చూడండి ఎంత లావు అవుతున్నాయో, టేస్ట్ కూడా అయితే బాగుంటుంది. సోడా వేసుకోండి, మెంతిపిండి వేసుకోండి, ఇవన్నీ అయితే వేసుకోండి చెప్పిన కదా. ఇట్లా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది. నా వీడియోస్ నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోమాకండి.